Kennedy Institute of Grammar and Spoken English, ASN College ఎదురుగా, తెనాలి. 45 సంవత్సరాలుగా ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నందు వేలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన సంస్థ. ప్రతి నెల 1వ తేదీ కొత్త బ్యాచ్ ప్రారంభించబడును. దూర ప్రాంతాల వారికి ఆన్లైన్ క్లాసులు కలవు.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
జనసేన పార్టీలో చేరేందుకు తెనాలి వైసీపీ మున్సిపల్ కౌన్సిలర్లు క్యూ కడుతున్నారు. జనసేన నేత, రాష్ట్ర మంత్రివర్యులు నాదెండ్ల ఆధ్వర్యంలో మాత్రమే తెనాలి అభివృద్ధి సాధ్యమవుతుందని, ఇక వైసీపీలో ఉండలేమంటూ కౌన్సిలర్లు నాదెండ్ల మనోహర్ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. వీరితో పాటు మరికొంతమంది వైసీపీ కౌన్సిలర్ల కుటుంబ సభ్యులు కూడా జనసేన పార్టీలో చేరారు. తెనాలి 14వ వార్డు కౌన్సిలర్ దాసరి వీర వసంతరావు, 30వ వార్డు కౌన్సిలర్ జైపాల్, 29వ వార్డు కౌన్సిలర్ తండ్రి శ్రీనివాసనాయక్, 32వ వార్డు కౌన్సిలర్ సంధ్యారాణి భర్త రాజేష్, 9వ వార్డు కౌన్సిలర్ భర్త వీరిశెట్టి భాస్కర్ వైసీపీని వీడి జనసేనలో చేరారు. వీరందరికీ మంత్రి మనోహర్ జనసేన కండువా వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. గురువారం సాయంత్రం తెనాలిలో క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా మంత్రి నాదెండ్ల ప్రారంభించారు. పలువురు సీనియర్ కార్యకర్తలకు స్వయంగా క్రియాశీలక సభ్యత్వాన్ని అందజేశారు. అనంతరం మనోహర్ మాట్లాడుతూ తెనాలి నియోజకవర్గంలో క్రియాశీలక సభ్యుల సంఖ్య రెట్టింపు కావాలన్నారు. దేశంలో మరే రాజకీయ పార్టీ చేయని విధంగా కార్యకర్తలకు ఆపత్కాలంలో వారి కుటుంబాలకు రక్షణ కల్పించాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ క్రియాశీలక సభ్యత్వ ప్రక్రియలో బీమా పథకాన్ని చేర్చారని గుర్తు చేశారు. దురదృష్టకర సంఘటనలు చోటు చేసుకొని కుటుంబాలు పెద్ద దిక్కును కోల్పోయినప్పుడు 5 లక్షల బీమా ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకునే విధంగా దీన్ని తీర్చిదిద్దామన్నారు. గత మూడేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా 344 కుటుంబాలను ఆదుకుంటే అందులో మొదటి చెక్కు దురదృష్టవశాత్తు తెనాలి నియోజకవర్గంలోనే ఇచ్చామన్నారు. ఒక లక్ష్యం పెట్టుకొని పనిచేయాలి. గత ఏడాది తెనాలి నియోజకవర్గ పరిధిలో 6,000 క్రియాశీలక సభ్యత్వాలు నమోదు చేశాం. ఈసారి ఆ సంఖ్య 12,000కు చేరాలన్నారు. క్రియాశీలక సభ్యత్వం ద్వారా గ్రామ, మండల స్థాయిలో కమిటీల ద్వారా కొత్త నాయకత్వానికి అవకాశం కల్పించాలన్నారు. ఈ వేదిక మీదే తెనాలి పట్టణంలోని 29వ వార్డుకు చెందిన జనసేన క్రియాశీలక సభ్యులు రాచాబత్తుని సూర్యప్రకాశరావు ఇటీవల జరిగిన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. గురువారం క్రియాశీలక సభ్యత్వం నమోదు కార్యక్రమంలో ఆయన భార్య స్వరాజ్యలక్ష్మికి 5 లక్షల బీమా చెక్కును మనోహర్ అందజేశారు. వీరితో పాటు శీలం శ్రీనివాసరావు, కంకణాల వీర మోహన్ రావులకు మెడికల్ క్లెయిమ్ చెక్కులు కూడా అందజేశారు. తొలుత తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో నియోజకవర్గం నుండి వచ్చిన ప్రజా సమస్యలపై అర్జీలు స్వీకరించి ఆ సమస్యల పరిష్కారానికై కృషి చేస్తామని హామీ ఇచ్చారు మంత్రి నాదెండ్ల మనోహర్.
ఈరోజు కొత్తగా మన పార్టీలోకి చేరడానికి వైఎస్ఆర్సీపీ నుంచి కౌన్సిలర్లు వస్తున్నారు. మనస్ఫూర్తిగా నేను వాళ్ళు ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే జనసేన పార్టీ ఏ విధంగా విలువలతో కూడిన రాజకీయాలు చేసిందో మీకు తెలుసు. నిజాయితీగా నిలబడతాం, ప్రతి ఒక్కరికి మేలు చేసే విధంగా పార్టీలకు అతీతంగా మనం కష్టపడి పనిచేద్దాం. గతంలో కూడా మనం తెనాలిలో సుమారు 6,000 సభ్యత్వం చేయగలిగాం గత సంవత్సరం. ఆ 6,000 సభ్యత్వాన్ని కనీసం 12 నుంచి 15,000 వరకు మనం తీసుకెళ్లేటట్టు మీరందరూ కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. కొల్లిపర నుంచి కూడా వచ్చారు ఇక్కడ ఈరోజు మన మిత్రులు. కొల్లిపర కానీ, తెనాలి రూరల్ మండలం కానీ, తెనాలి పట్టణంలో ఉన్న 40 వార్డుల్లో కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం విస్తృతంగా తీసుకెళ్లాలి. ఈ రోజు నుంచి 28వ తారీఖు వరకు మనం ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నాం. ప్రతిరోజు మీరు సమయం వెచ్చించి ఎవరైతే వాలంటీర్లుగా నమోదు చేసుకున్నారో దయచేసి కేవలం 10, 15 చేసాం అనుకుంటే సరిపోదు. ప్రతి ఒక్కరూ టార్గెట్ పెట్టుకుని మనం పనిచేయాలి. ఎందుకంటే అనేక సందర్భాల్లో నేను చూస్తున్నాను, సభ్యత్వ కార్యక్రమం పూర్తయిన తర్వాత చాలా మంది వచ్చి మాకు కూడా అవకాశం కల్పించారు, మేము సభ్యత్వం తీసుకుంటామని అంటారు. దాన్ని దయచేసి గుర్తు పెట్టుకుని విస్తృతంగా ప్రచారం చేసి సోషల్ మీడియా ద్వారా స్థానికంగా మీరు మీ మండల హెడ్ క్వార్టర్స్ లో మీరు ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం గురించి దయచేసి మీరు వివరించండి. ఎంత సమయం ఇవ్వగలిగితే అంత సమయం ఇస్తాం. వెంకటేశ్వరరావు గారు చాలా తెలివిగా బాధ్యత తప్పుకుంటున్నారు. 175లో తెనాలి నెంబర్ ఉంటే చాలా అనుకుంటున్నారు ఆయన. ఆయన గుంటూరు జిల్లా అధ్యక్షుడు. అన్ని నియోజకవర్గాల్లో కూడా సభ్యత్వ నమోదు గుంటూరు జిల్లాలో బాగా జరిగే విధంగా తెనాలిలో అద్భుతంగా జరగాలి. ప్రత్యేకంగా మిమ్మల్ని అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, ప్రజలు ఎందుకు మన పైన నమ్మకం చూపించారు, ఎందుకు మనల్ని ఎన్నుకోవడానికి ముందుకు వచ్చి పాపం నిలబడి మరి ఓటు వేసి 2 గంటలు ఆలస్యమైనా కూడా అది రాజకీయ పార్టీల్లో ఎవరికి కూడా ఆ విధంగా అంత ఆదరణ రాదు. జనసేన పార్టీలో మనకున్న బాధ్యత ఈ రోజున కూటమిలో భాగంగా మనం భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీతో కలిసి మనం ఎన్నికల్లో పోటీ చేశాం. అనేక ప్రాంతాల్లో మన జన సైనికులు, వీర మహిళలు అక్కడ ఉన్న అభ్యర్థి గెలుపు కోసం కృషి చేశారు. జనసేన పార్టీ ఎమ్మెల్యే ఉన్న చోట అద్భుతమైన మెజార్టీలు వచ్చినాయి మనకి. కాబట్టి ఆ బాధ్యతని మీరు ప్రజల్లో తీసుకువెళ్ళి రాబోయే రోజుల్లో మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వాన్ని బలపరుచుకుంటూ మనం ముందుకెళ్దాం ఒక ఎత్తు అయితే, మన పార్టీని మన సంస్థాగతంగా క్షేత్రస్థాయిలో తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ప్రజలు మన పైన నమ్మకంతో వచ్చారు. ఈ రోజు మీరు వారధులుగా మిగులుతారు. రేపటి రోజున మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు సంక్షేమ కార్యక్రమాల్లో కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాల్లో కానివ్వండి, క్రియాశీల సభ్యులుగా మీరు జనసేన పార్టీ తరఫున మీరు ప్రతి కార్యక్రమంలో పాల్గొని దాన్ని విజయవంతం చేసేటట్టు మీరు బాధ్యత తీసుకోవాలి. ఆలోచించండి ఒకసారి. ఎందుకంటే ఒక ప్రణాళిక ఉంటే, ఒక పట్టుదల ఉంటే ఏదైనా మనం సాధించుకోగలుగుతాం. అంతేగాని రేపు కాదు ఎల్లుండి చేద్దాం, ఎల్లుండి అయిన తర్వాత సోమవారం చేద్దాం, 2 రోజులు మనకి పని ఉంది అనుకుంటే మాత్రం ఎవరైతే వాలంటీర్లుగా మీరు నమోదు చేసుకున్నారో దయచేసి మీరు ఆ పొరపాటు చేయబాకండి.
మీరు తక్షణమే మొదలు పెట్టాలి ఆ పని. మనం అంతిమంగా మన ధ్యేయం ఏంటి, మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఎక్కడ చేరాలనుకుంటున్నాం, ఇవన్నీ చూసి దానికి అనుగుణంగానే మనం కష్టపడి ముందుకెళ్ళాలి తప్ప స్థానికంగా మనం పోస్ట్పోన్ చేసుకుంటే పోతే మాత్రం చాలా ఇబ్బంది కలుగుతుంది. దీనికి సరైన బ్యాకప్ మనకి IT విభాగం వాళ్ళు చక్కగా కొన్ని అంశాలపైన మీకు శిక్షణ ఇచ్చారు. ఆ శిక్షణతో పాటు ఎక్కడ ఎప్పుడు ఏ లోపం ఉన్నా కూడా, చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉన్నా కూడా దాన్ని సర్దిద్దే విధంగా ప్రతి ఒక్కరికి దీంట్లో అవకాశం కల్పించే విధంగా మనం విస్తృతంగా ప్రచారం చేయాలి. నాకు తెనాలి నుంచి ఎన్నుకోబడ్డ ఒక శాసనసభ్యుడిగా నాకు చాలా బాధ్యత ఉంది, చాలా అవసరం కూడా. ఎందుకంటే ప్రజలు ఆ విధంగా అభిమానం చూపించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా సుమారు 50,000 ఓట్ల మెజారిటీ మనకి తెనాలి నియోజకవర్గంలో మన జనసేన పార్టీకి సాధించుకోగలిగాం. ఇది కేవలం ప్రజల ఒక నమ్మకంతో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం చూసి, జనసేన పార్టీ యొక్క పాత్ర చూసి కలిసి ఉండాలి, ప్రభుత్వంలో వీళ్ళు ఉంటే ఇంకా మేలు జరుగుతుందనే నమ్మకంతో ప్రజలందరూ కూడా మనకి ఒక విశ్వాసంతో మనం ఓటేశారు. దాన్ని మనం నిలబెట్టుకోవాలి, అదే మన బాధ్యత. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ప్రజల్లోకి మనం బలంగా తీసుకెళ్దాం. జనసేన పార్టీకి అద్భుతమైన భవిష్యత్తు ఉంది, అందులో మీరు భాగస్వాములు అవ్వమని మరొకసారి కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.